ఏపీలో మోంథా తుఫాను ప్రభావం మొదలైంది. భారీ ఈదురుగాలులకు చెట్లు నేల కొరుగుతున్నాయి. విద్యుత్ స్తంభాలు విరిగి పడుతున్నాయి. ప్రభుత్వ యంత్రాంగం సహాయక చర్యలను చేపట్టింది. ఏపీలో మోంథా తుఫాను ప్రభావానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దత్తు అందిస్తారు.
ప్రభావం సత్తా చాటుతోంది. ప్రస్తుతం అయితే కనుక వీస్తున్న ప్రచండ గాలులకి ఎలక్ట్రికల్ వ్యవస్థ పూర్తిగా దెబ్బతింటోంది. మనం చూడొచ్చు, ప్రస్తుతం అయితే కనుక దారి పొడుగునా ఎక్కడ పడితే అక్కడ ఎలక్ట్రికల్ వ్యవస్థ దెబ్బతింటూ ఎలక్ట్రికల్ పోల్స్ కింద పడిపోవడం జరుగుతుంది. అధికార యంత్రాంగం కూడా హుటాహుటిన బయలుదేరుతోంది. బయలుదేరి ఇబ్బంది తలెత్తినా సరే వెంటనే రెక్టిఫై చేయడానికి వీళ్ళంతా సమాయత్తం అవుతున్నారు. ప్రస్తుతం అయితే కనుక మనం చూడొచ్చు, ఇక్కడ ఎలక్ట్రికల్ సిబ్బంది ఉన్నారు. సార్, ఏం సార్, ఏం జరిగింది సార్, ఎప్పుడు జరిగింది?
నుంచి అన్ని చోట్ల నుంచి టీమ్స్ వచ్చారు. నేను డివిజన్ ఎంక్వైరీస్ వైజాగ్ నుంచి వచ్చాను. ఇక్కడ నోడల్ ఆఫీసర్ మా సబ్ డివిజన్ ఈ సబ్ డివిజన్కి. సో రాగానే ఇది ఇచ్చేసి రిప్లేస్ చేస్తున్నాము. మేబీ అనదర్ టూ అవర్స్లోనే ఇది కంప్లీట్ చేస్తాం. అంటే గాలి గట్టిగా వేసినప్పుడు చెట్లు పడటం వల్ల జరిగింది. అందుకే ముందుగా ట్రిమ్ చేసి పెట్టుకున్నారు. అయినప్పటికీ చిన్న చిన్న ఇష్యూస్ అలా వస్తాయి. సో దాన్ని రెక్టిఫై చేసి త్వరగా.
ఇప్పుడు ఈ తుఫాను తీవ్రత అధికంగా ఉంది. తొంభై కిలోమీటర్ల నుంచి నూట ఎనభై కిలోమీటర్ల వరకు విండ్ పవర్ ఉంటుంది అన్నారు కదా. మీ ఎలక్ట్రికల్ సంబంధించి ఎటువంటి ముందస్తు చర్యలు మీరు సిద్ధంగా ఉన్నారు?
మాకు సిఎండి గారు పృథ్వీతేజ్ గారు మొత్తం కంట్రోల్ రూమ్స్ అన్ని ఏర్పాటు చేసి, టీమ్స్ అంతా డిప్లాయ్ చేసి, మెటీరియల్, మ్యాన్ పవర్, మెషినరీ అన్నీ కూడా డిప్లాయ్ చేసి, every day two three times అందరితో ఇంటరాక్ట్ అయ్యి, సీనియర్ ఆఫీసర్స్, డైరెక్టర్స్, తర్వాత చీఫ్ జనరల్ మేనేజర్స్ అందరినీ కూడా జిల్లాల వారీగా డిప్యూట్ చేశారు. వాళ్ళు అక్కడ కంప్లీట్గా ఇన్ఛార్జ్. వాళ్ళ డైరెక్షన్స్ మీద మేము ఒక సబ్ డివిజన్కి, అలాగే ఏడీ గారు వాళ్ళు నెల్లూరు నుంచి, కావలి నుంచి, అటు సైడ్ నుంచి కూడా సబ్ డివిజన్ కూడా డిప్యూట్ చేశారు. ఇప్పుడు ఎక్కడైనా ప్రాబ్లం వచ్చిన వెంటనే అది సాల్వ్ చేయమని మన
అంటే పోల్స్ కానీ ఎన్ని ముందస్తు ఎటువంటి ఎక్విప్మెంట్ ఎటువంటి సిద్ధం చేస్తున్నారు?
మనకి ఇంచుమించుగా మోర్ దెన్ ఈ జిల్లా ఈ జిల్లా కాకినాడ జిల్లాకైతే more than thousand members man power deploy చేశారు. అలాగే మెటీరియల్ కూడా ఎక్కడికక్కడ more than two three hundred poles, matching material, conductor, insulators, tools and plants అంటే ఇప్పుడు cutting machines, drilling machines, pole pole drilling machines అన్నీ కూడా ఎక్కడికక్కడ ఏ సబ్స్టేషన్ ఆ సబ్స్టేషన్ ఏర్పాటు చేశారు. చేసేసి అవసరమైన చోట రెండు మూడు కూడా ఏర్పాటు చేశారు. ఇచ్చిన వెంటనే ఇప్పుడు మేము టీంతో పాటు అక్కడికి వెళ్ళి వెంట వెంటనే.
మనం చూడొచ్చు, సిబ్బంది అయితే సిద్ధంగా ఉన్నాం. మా సీఎండి చెప్పిన ఆదేశాల మేరకు ఈ పోల్ అయితే కనుక ఈ వీచిన ప్రచండ గాలికి ఈ పోల్ కింద పడిపోవడం జరిగింది. దీంతో సిబ్బంది కూడా వెంటనే రియాక్ట్ అయ్యాం. ఇది వన్ అండ్ హాఫ్ అవర్ క్రితం జరిగింది. ఒక మరో టూ అవర్స్ లో ఈ యొక్క ఏదైతే ఈ కరెంట్ సరఫరా ఉందో దాన్ని అంతా కూడా మళ్ళీ సప్లై తిరిగి యథావిధిగా కొనసాగిస్తాం.
ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా సరే ఎదుర్కోవడానికి టెక్నికల్ గా కావచ్చు, లేకపోతే ఇతర సంబంధించి అన్ని సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ఎలక్ట్రికల్ అధికారులు యంత్రాంగం చెప్తుంది. వర్షం కూడా జోరున పెరుగుతోంది. మనం చూడొచ్చు, ఎంత జోరున వర్షంలో కూడా పెద్ద ఎత్తున సిబ్బంది పనిచేసి విద్యుత్ సరఫరాను మళ్ళీ పునరుద్ధరించే పనిలో ఉన్నారు.
ఇక మోంతా తుఫాను ముంచుకొస్తోంది. మోంతా తుఫాన్ ఎఫెక్ట్ ఏపీలో అల్లకల్లోలం సృష్టిస్తోంది. సముద్రంలో రాకాసి అలలు ఎగసిపడుతున్నాయి. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మోంతా తుఫాను వేగంగా కదులుతోంది. ఇది అంతకంతకు బలపడుతోంది. గడిచిన ఆరు గంటల్లో గంటకు పన్నెండు కిలోమీటర్ల వేగంతో కదులుతోంది. ప్రస్తుతానికి మచిలీపట్నంకి నూట అరవై కిలోమీటర్లు, కాకినాడకి రెండు వందల నలభై కిలోమీటర్లు, విశాఖపట్నంకి మూడు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఈ రోజు రాత్రికి కాకినాడ, మచిలీపట్నం మధ్య తీవ్ర తుఫానుగా తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. ఇక తుఫాను ప్రభావంతో శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు అతి భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రజలు అవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు సూచిస్తున్నారు. ఉప్పాడ తీరంలో మోంతా తుఫాను తీవ్ర ప్రభావాన్ని చూపుతోంది. సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఉప్పాడ కాకినాడ బీచ్ రోడ్డు ధ్వంసమైంది. మత్స్యకారుల ఇళ్లు కోతలకు గురవుతున్నాయి. బీచ్ దగ్గరకు పర్యాటకులను అనుమతించడం లేదు పోలీసులు. ఉప్పాడ తీరంలో మోంతా తుఫాను తీవ్ర ప్రభావాన్ని చూపుతోంది. సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. ఉప్పాడ కాకినాడ బీచ్ రోడ్డు ధ్వంసమైంది. మత్స్యకారుల ఇళ్లు కోతకు గురవుతున్నాయి. బీచ్ దగ్గరకు పర్యాటకులను అనుమతించడం లేదు పోలీసులు.
ఇక తెలంగాణపై కూడా మోంతా తుఫాన్ ఎఫెక్ట్ పడింది. రాష్ట్రంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మూడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, హైదరాబాద్తో పాటు ఇరవై ఒకటి జిల్లాలకు ఎల్లో అలర్ట్, అలాగే తొమ్మిది జిల్లాలకు గ్రీన్ అలర్ట్ జారీ చేశారు. రాష్ట్రంలో పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపారు. ఈ నేపథ్యంలో ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసినట్లు ప్రకటించారు. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాలకు భారీ వర్ష సూచన ఉంటుందని చెప్పారు. తుఫాను దృష్ట్యా ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ నైతే జారీ చేశామని ప్రకటించారు. అలాగే నిర్మల్, మంచిర్యాల, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు భారీ వర్ష సూచన ఉండే అవకాశాలున్నాయని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మోందా తుఫాను కారణంగా పలు రైళ్లు రద్దయ్యాయి. దీంతో తిరుపతి జిల్లా గూడూరు రైల్వే స్టేషన్లో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం నుంచి రైల్వే స్టేషన్లో ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. మరోవైపు ప్రయాణికులు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నామంటూ చెప్తున్న అధికారులు వారి కోసం కంట్రోల్ రూమ్, హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేశారు. మోంతా తుఫాను కారణంగా పలు రైళ్లు రద్దయ్యాయి. దీంతో తిరుపతి జిల్లా గూడూరు రైల్వే స్టేషన్లో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం నుంచి రైల్వే స్టేషన్లో ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. మరోవైపు ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నామంటూ చెప్తున్న అధికారులు వారి కోసం కంట్రోల్ రూమ్, హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేశారు. అమ్మ చెల్లెను అమ్మొద్దంటూ వేడుకోలు. నల్లగొండ జిల్లా ఎల్లపురం తండాలో ఘటనిది అందర్నీ ఒక్కసారిగా కదిలించింది. బాబు, పార్వతి అనే దంపతులకు ముగ్గురు కూతుళ్లున్నారు. పోషింతే స్తోమత లేక అమ్మకానికి పది రోజుల పసికందును అమ్మకానికి పెట్టారు తల్లిదండ్రులు. దీంతో చెల్లెను అమ్మొద్దంటూ ఇద్దరు కూతుళ్లు ఏడుస్తున్న దృశ్యాలు అందరినీ కలచివేశాయి. చెల్లెలు కోసం ఇద్దరి అక్కలు రోదనలు మిన్నంటాయి. ఆలస్యంగా వెలుగులోకి రావడంతో విచారణ చేపట్టారు ఐసీడీఎస్ అధికారులు.
ఎక్కడ జాయిన్?
కొద్ది రోజులుగా నల్గొండ జిల్లాలో శిశు విక్రయాలు కలకలం రేపుతున్నాయి. గిరిజన తండాలే టార్గెట్ గా దళారుల దందా నడుస్తోంది. ఏపీకి గుట్టు చప్పుడు కాకుండా శిశు విక్రయాలు జరుగుతున్నట్లు సమాచారం. ఎల్లాపురం తండా ఘటనపై తెలంగాణ మంత్రి సీతక్క ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే సమగ్ర నివేదిక ఇవ్వాలంటూ కోరారు మంత్రి సీతక్క.
శిశు విక్రయము జరిగిందని తెలిసిన వెంటనే ఈ తండాకు వచ్చాము. అక్కడ అంగన్వాడీ టీచర్ సెంటర్లో ఉన్న రికార్డును వెరిఫై చేయగా రెండు వేల పద్దెనిమిదిలో వలస వెళ్ళిందని టీచర్ చెప్పారు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళు ఎక్కడుండ్రని ఎంక్వైరీ చేయగా వాళ్ళ తల్లిగారు ఊరు పెద్దవూర మండలంలో ఊరబాయి తండాలో ఉన్నది. అక్కడ సూపర్వైజర్ని పంపిస్తే ఉన్నదని చెప్పారు. పాప ఏదమ్మని అడిగితే ఏం చెప్పట్లేదు. శిశు విక్రయము.
రైట్, ఇక పోషించే స్తోమత లేక పది రోజుల పసికందును అమ్మకానికి పెట్టారు తల్లిదండ్రులు. దీనిపై వాళ్ళ అక్కలు చెల్లిని అమ్మొద్దంటూ రోధిస్తున్న దృశ్యాలైతే మనం చూస్తున్నాం. దీనిపైన సీతకు కూడా స్పందించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ పుల్లారావు అందిస్తారు. పుల్లారావు,
యాక్చువల్ గా నల్గొండ జిల్లాలో ముఖ్యంగా గిరిజన తండా ప్రాంతాల్లో శిశు విక్రయాలు అనేవి గత కొన్ని సంవత్సరాలుగా కూడా యథేచ్ఛగా కొనసాగుతున్న నేపథ్యం అయితే ఉంది. ఎప్పుడైతే ఈ యొక్క తండాలలో శిశు విక్రయాలు కొనసాగుతున్నాయో వీటిని ఆపాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం అదేవిధంగా అధికారులు అనేక రకమైనటువంటి ఆంక్షలు విధించినప్పటికీ అదేవిధంగా చట్టాలు తీసుకొచ్చినప్పటికీ కూడా ఈ శిశు విక్రయాల ఆ విక్రయాలు మాత్రం మాత్రం ఇప్పటికి కూడా కొనసాగుతున్న నేపథ్యం అయితే ఉంది. ఇదే సమయంలో గత పది రోజుల క్రితము నల్గొండ జిల్లా తిరుమల సాగర్ మండలం ఎల్లాపురం తండా గ్రామంలో ఒక శిశు విక్రయం జరిగిందని చెప్పేసి ఒక విషయం మాత్రం వెలుగులోకి రావడం జరిగింది. ఎల్లాపురం తండాకు సంబంధించినటువంటి పార్వతి తనకు సంబంధించి గతంలోనే తనకు ముగ్గురు ఆడపిల్లల సంతానం కలదు. అదేవిధంగా నాలుగో సంతానంకు సంబంధించేసి వేచి చూడగా నాలుగో సంతానం కూడా మళ్ళీ ఆడపిల్ల పుట్టడంతో సో ఆ పిల్లల్ని సాధలేక ఆ గత్యంతరలేని పరిస్థితుల్లో విక్రయించారని చెప్పేసి కూడా ఆ యొక్క పార్వతికి సంబంధించి పార్వతి చెప్తున్న నేపథ్యం అయితే ఉంది. కాకపోతే సో ఈ విధమైనటువంటి సమయంలో పిల్లలను విక అమ్మ అమ్మాల్సిన అవసరం లేదు, దీనికి సంబంధించేసి అనేక చిన్నపిల్లలకు సంబంధించి సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేశాము, అలా అప్పగించడం కూడా బాగుంటుందని చెప్పి ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా ఈ విషయానికి సంబంధించి ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క ఈ విధంగా పిల్లలను సాగలేక బాధపడుతున్నారో వాళ్ళ యొక్క విషయాన్ని గుర్తించినట్టు కొంతమంది దళారులు ఒక ఒక ఈ విధంగా శిశువును విక్రయిస్తూ సొమ్ము చేసుకున్న వైనం అయితే యథేచ్ఛగా సాగుతుందని చెప్పవచ్చు. ఇదే విషయానికి సంబంధించేసి ఇటీవల కాలంలో అంటే పార్వతి నాలుగో సంతానంగా ఆడపిల్లను ఆడపిల్లకు జన్మనిచ్చినప్పుడు ఆ యొక్క పాపను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లాకు విక్రయించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ విషయము ఆ నోట ఈ నోట విని పూర్తి స్థాయిలో అధికారులకు సమాచారం అందించడం, ఆ విషయం తెలుసుకోవడం కోసం అని చెప్పేసి ఏసీడీపీఓ కూడా ఎల్లాపురం గ్రామానికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి అంటే అంగన్వాడీ కేంద్రానికి చేరుకున్న తర్వాత విషయాన్ని పూర్తి స్థాయిలో ఆరా తీయగా అక్కడ పార్వతి అనే పర్సన్ ఇక్కడ ఉండట్లేదు, ఆమె బతుకుదెరువు కోసం వాళ్ళ కుటుంబం మొత్తం కూడా వేరే ప్రాంతానికి వెళ్ళిందని తెలుసుకున్నారు. అంటే నల్గొండలో ఉన్నటువంటి బీటీఎస్ ప్రాంతానికి చేరుకున్నారని తెలుసుకున్నారు. కాకపోతే ఆ బీటీఎస్ దగ్గర చేరుకున్నప్పటికీ కూడా అక్కడ కాకుండా అంటే బీటీఎస్ లో నాలుగో పాపకు జన్మనిచ్చిన తర్వాత పార్వతి తన తల్లిగారు ఉన్న ఊరైనటువంటి పెదవూర మండలంలో ఉన్నటువంటి ఆ ఒక ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. సో ఆ యొక్క గ్రామానికి చేరుకున్న తర్వాత అక్కడికి కూడా చేరుకున్నారు. అక్కడ పార్వతి మాత్రము ఈ యొక్క అధికారులకు కల్పించింది. ఆ పాపను విక్రయించిన మాట వాస్తవమే అని చెప్పేసి కూడా అధికారులు నిర్ధారించుకున్నారు. ముఖ్యంగా ఎవరికి అమ్మారని చెప్పి విషయాన్ని ఆ అధికారులు ఆమె ప్రశ్నించగా ఆమె దగ్గర నుంచి మాత్రము ఎలాంటి సమాచారం కానీ సమాధానం కానీ లేనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ విషయానికి సంబంధించి మాత్రం అధికారులు చాలా సీరియస్ తీసుకున్నారు. అదేవిధంగా పోలీస్ యంత్రాంగం కూడా ఆ ఈ యొక్క విషయంపై పూర్తి స్థాయిలో దృష్టి సారించిన నేపథ్యం అయితే ఉంది. ఆ యొక్క శిశువును ఎక్కడికి విక్రయించారు, ఎవరికి విక్రయించారు అనే విషయంపై కూడా పోలీసులు కూడా ఆరా తీస్తున్నారు. ఇదే విషయము ఎప్పుడైతే ఆ మీడియాలో వచ్చిందో వెంటనే ఆ మంత్రి సీతక్క కూడా దీనిపై స్పందించిన నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఈ విధంగా శిశు విక్రయాలను పూర్తి స్థాయిలో ఆపాలని చెప్పేసి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. అయినప్పటికీ కూడా ఈ విధంగా శిశు విక్రయాలు ఆ ఏ విధంగా జరుగుతున్నాయి అంటే అధికార పర్యవేక్షణ లోపం ఉందా, అధికార పర్యవేక్షణ లోపం ఉండడంతో ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి కూడా మంత్రి ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. సో ఈ విధంగా పార్వతి విక్రయించినటువంటి ఆ యొక్క ఆ శిశువును ఎక్కడ ఉన్నా సరే వెంటనే తీసుకురావాలని చెప్పేసి కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతం మాత్రము ఆ శిశువును ఎక్కడికి ఎక్కడ విక్రయించారు, ఎవరికి విక్రయించారు అనే విషయంలో మాత్రం పోలీసులు మాత్రం ఎంక్వైరీ చేస్తున్నారు. అదే అదేవిధంగా అధికారులు పూర్తి స్థాయిలో ఇదే విషయానికి సంబంధించి కూడా సమాచారాన్ని రాబడుతున్న నేపథ్యం అయితే ఉందని చెప్పవచ్చు. కాకపోతే ఈ ఈ సమయంలో ముఖ్యంగా పార్వతి చెప్తున్న విషయం ఏంటంటే ఆల్రెడీ నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, నాలుగో కానుకగా కూడా ఆడపిల్ల జన్మించింది. సో ఈ సమయంలోనే ముగ్గురు ఆడపిల్లలను నేను సాధలేని పరిస్థితిలో ఉన్నాను, ఇప్పుడు కూడా ఈ పాప ఉంది కాబట్టి ఆ సాధ లేక ఈ విధంగా ఆమె చెప్తున్నారు. కాకపోతే ఆ పిల్ల ఆ పాపను ఆ శిశువును విక్రయించేటప్పుడు మాత్రము పార్వతికి సంబంధించినటువంటి ముగ్గురు చిన్నారులు మాత్రము తల్లిని చాలా బ్రతిమలాడుకున్నటువంటి దృశ్యాలు కూడా ఆ అందరినీ కూడా కలిసివేస్తున్నాయని చెప్పవచ్చు. ఆ సమయంలో చెల్లిని విక్రయించొద్దు అంటూ ఆ పిల్లలు మాత్రము ఆ తల్లిని దీనంగా వేడుకుంటున్నప్పటికీ కూడా ఆ తల్లి మనసు ఆ కరగక ఆ శిశువును మాత్రం విక్రయించిన ఆ విషయాలు అయితే మాత్రము చాలా అందరికి కూడా ఆ ఒక రకమైనటువంటి బాధను గురి చేస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఆ పిల్లలు తల్లి తమ యొక్క చెల్లిని అమ్మొద్దు అని చెప్పి ఆ తల్లిని తావేపడుతున్న దృశ్యాలు మాత్రం అందరికీ కూడా కంటతడి పెట్టిస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఈ విషయానికి సంబంధించి మాత్రం మంత్రి సీతక్క మాత్రం చాలా సీరియస్ గా తీసుకుందని చెప్పొచ్చు. తప్పనిసరిగా విక్రయించినటువంటి ఆ శిశువును వెంటనే తిరిగి తీసుకురావాలని చెప్పేసి కూడా అధికారులకు మాత్రము ఆర్డర్స్ జారీ చేసిన పరిస్థితి ఉంది.
Right, thank you Pullarao.
बड़ी चूरी मुझे साथ देवा मरे तू बड़ी चूरी मुझे साफ करने दे रोज बंद
Right, breaking చూస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థినులను అసభ్యకరంగా తాకుతూ వాష్రూముల్లో కెమెరాలు పెట్టి వీడియోలు తీస్తూ వేధింపులకు గురి చేస్తున్న అటెండర్ యాకూబ్ పాషా భాగోతం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటన కరీంనగర్ జిల్లా కురిక్యాలలో చోటు చేసుకుంది. ఏడాది కాలంగా యాకూబ్ పాషా కీచక పర్వం కొనసాగుతోంది. ఏడాది క్రితం విద్యార్థులు విషయాన్ని పాఠశాల ఉపాధ్యాయులకు తెలియజేసినా చర్యలు తీసుకోకుండా వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టారు. ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేసిన తల్లిదండ్రులు పాఠశాల ముందు ధర్నాకు దిగారు. బాధ్యుడైన యాకూబ్ పాషాను వెంటనే విధుల నుంచి తొలగించాలని, కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. చేతకాని ప్రభుత్వ విధానాల వల్ల ఆడవాళ్లకు రక్షణ లేకుండా పోయిందని మాజీ ఎమ్మెల్యే రవిశంకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థినులను అసభ్యకరంగా తాకుతూ వాష్రూముల్లో కెమెరాలు పెట్టి వీడియోలు తీస్తూ వేధింపులకు గురి చేస్తున్న అటెండర్ యాకూబ్ పాషా భాగోతం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటన కరీంనగర్ జిల్లా కురిక్యాలలో చోటు చేసుకుంది. ఏడాది కాలంగా యాకూబ్ పాషా కీచక పర్వం కొనసాగుతుంది. ఏడాది క్రితం విద్యార్థుల విషయాన్ని పాఠశాల ఉపాధ్యాయులకు తెలియజేసిన చర్యలు తీసుకోకుండా వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టారు. ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేసిన తల్లిదండ్రులు పాఠశాల ముందు ధర్నాకు దిగారు. బాధ్యుడైన యాకూబ్ పాషాను వెంటనే విధుల నుంచి తొలగించాలని, కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. చేతకాని ప్రభుత్వ విధానాల వల్ల ఆడవాళ్లకు రక్షణ లేకుండా పోయిందని మాజీ ఎమ్మెల్యే రవిశంకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇది మీకు ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు హెడ్ మాస్టర్ పేరెంట్స్ని పిలిచి ఇది జరిగింది? పేరెంట్స్కి చెప్పొద్దని ఎవరన్నారు?
మేడం
మేడమ్స్ అందరు అన్నారా? మరి ఇప్పటిదాకా చెప్పకుండా ఉన్నారా? మరి నిన్నటిదాకా
చెప్పలేదు, మాకు చెప్పలేదు సారు, నిన్ననే చెప్పారు.
ఇంత పెద్ద దారుణమైన సంఘటన జరిగితే చెప్పకుండా ఎట్లుంటారు?
చెప్పలేదు సార్ మాకు. మాకు నిన్ననే చెప్పారు, మాకు నాకు సాయంత్రమే తెలిసింది మాకు.
ఆహా, మేడం కూడా ఎందుకు పేరెంట్స్కి చెప్పొద్దు అంటది చెప్పండి మరి.
చెప్
చెప్పాలి. అదే
అదే మాకు
పేరెంట్స్కి ఎందుకు చెప్పొద్దు అంటది? ఇప్పుడు ఏమన్నా అవుతుంది పిల్లలకు, మాకు బాధ, ఆమెకేం
అయితే అవును
మాకు బాధ.
బాధ?
అవును అవును చాలా
ఎందుకు చెప్పగా మాకు గదొకటి కావాలి మాకు, ఎందుకు చెప్పలే అద్దన్నారు.
ఎందుకు చెప్పకు చెప్పకుండా ఎందుకు అన్నది ఆమె?
చెప్తే టీసీలు ఇచ్చి పంపిస్తాం మిమ్మల్ని, టీసీలు ఇచ్చి పంపిస్తాం చెప్తే.
అమ్మా
చెప్తే
మరి ఇంకేమన్నా అయితే
చెప్తే టీసీలు ఇచ్చి
టీసీ ఇచ్చి
ఎట్లా ఉంటది మరి
పంపిస్తామని బెదిరించి.
పంపిస్తా అంటదట.
పిల్లలకి?
ఆహా.
ఆ? అట్లా చెప్పిర్రు.
వాళ్ళు ఎంత బాగా
ఏమన్నా అంటే మీరు పిచ్చి పోరగాళ్ళు అంటదట.
అట్లా భయపడి మాకు ఇంట్లో కూడా చెప్పలేకపోయారు పిల్లలు.
ఇప్పుడు ఇది ఏడాది నుంచి
చెప్పకుండా అన్నదట.
టీసీలు ఇస్తే పంపిస్తాం అంటే మా జీవితాలు ఖరాబ్ అవుతాయని పిల్లలు భయపడ్డారు.
జరుగుతుందని చెప్తున్నారమ్మా, దాదాపుగా ఒక ఏడాది నుంచి జరుగుతుంది అనేది చెప్తారు. ఇది మీకు ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు హెడ్ మాస్టర్ పేరెంట్స్ని పిలిచి ఇది జరిగింది? పేరెంట్స్కి చెప్పొద్దని ఎవరన్నారు? మేడమ్స్ అందరు అన్నారా? మరి ఇప్పటిదాకా చెప్పకుండా ఉన్నారా? మరి నిన్నటిదాకా
చెప్పలేదు, మాకు చెప్పలేదు సారు, నిన్ననే చెప్పారు.
ఇంత పెద్ద దారుణమైన సంఘటన జరిగితే చెప్ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఓ చట్టం లేదు, శాంతి భద్రత లేవు, మహిళలకు మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయినటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నడుస్తుంది.
చెప్పలేదు.
మరో బీహార్ను తలపించే విధంగా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ నడుపుతా ఉన్నాడు. ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి, మరి ఒక హోంశాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, ఇన్ని శాఖలు పెట్టుకొని ఇవాళ హోంశాఖ ఫెయిల్ అయిపోయింది, విద్యాశాఖ ఫెయిల్ అయిపోయింది. ముఖ్యమంత్రిగా ఆయన అట్టర్లీ ఫ్లాప్ పాలన జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇలా బాలికలకు ముఖ్యంగా మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయినటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నడుస్తుంది. కనుక రేవంత్ రెడ్డి గారు తక్షణమే తన విద్యాశాఖకు, హోంశాఖకు, అదేవిధంగా ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఎవరైతే ఈ అటెండర్ ఉన్నారో ఆయన సస్పెండ్ చేసిన యాకూబ్ అని అటెండర్ సస్పెండ్ కాదు, డిస్మిస్ చేయాలని నేను డిమాండ్ చేస్తూ, అదేవిధంగా హెడ్ మాస్టర్ పైన, ఎంఈఓ గారి పైన, డిఈఓ పైన వెంటనే తక్షణం చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ, ఇలాంటి సంఘటనలు పునరావృతం గిట్ట అయితే తప్పకుండా సరైనటువంటి గుణపాఠం చెప్తామని చెప్పి తెలియజేస్తాను.
జెడ్పీహెచ్ఎస్ స్కూల్ హెచ్ఎం గారు ఫిర్యాదు చేశారు విద్యార్థినుల పట్ల జరిగేటువంటి దానిపైన. వెంటనే కేసు నమోదు చేసుకొని దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. ఏసీపీ కరీంనగర్ రూరల్ సారు దీన్ని దర్యాప్తును ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం దర్యాప్తు జరుగుతూ ఉంది. మిగతా విషయాలు ఆ నిందితుని ఈరోజు అదుపులోకి తీసుకుంటున్నాము, ఇంకా తీసుకోలేదు. అతన్ని అరెస్ట్ చూపించిన తర్వాత
రైట్, ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రవీందర్ అందిస్తారు. రవీందర్,
అయితే కురిక్యాల ఘటన ఒకవైపు ఆ యావత్ తెలంగాణ వ్యాప్తంగా ఒక కలకలం రేపిందనే చెప్పవచ్చు. ఎందుకంటే ప్రభుత్వ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆ విద్యార్థులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాష్రూమ్ కు వెళ్లే సమయంలో అక్కడ ఉన్న ఆ వ్యక్తి అంటే అందులో పనిచేసేటతనే ఒకవైపు కెమెరాలు అమర్చి అసభ్యకరంగా అవి చిత్రీకరించడము, అదేవిధంగా వాళ్ళను బ్లాక్మెయిల్ చేయడము, అదేవిధంగా వాళ్ళను లైంగికంగా వేధింపులు గురి చేయడం దాదాపు గత పదిహేను రోజుల నుంచి ఈ తతంగం అంతా నడుస్తుంది. కానీ అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ కూడా పట్టించుకోకపోవడంతో ఇది లీక్ కావడం జరిగింది. అదేవిధంగా జిల్లా కలెక్టర్ దృష్టికి వెళ్ళడంతో ఒక ముగ్గురు కమిటీని కూడా వేయడం జరిగింది. ముగ్గురు కమిటీ సభ్యులు కూడా దీనిపైన ఒకవైపు వివరణ తీసుకోవాలి, అక్కడ జరుగుతున్న పరిస్థితులను కూడా వివరించాలని చెప్పడంతో కలెక్టర్ కూడా వివరించడం జరిగింది. ఎందుకంటే అక్కడ విద్యార్థులు గంగాధర సంబంధించి కురిక్యాల ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళు చదువుకోవడానికి వస్తున్నారు, కానీ వాళ్ళని చదువుకోనియకుండా ఇటువంటి ఈ కార్యక్రమాలకు అక్కడ పాల్గొని ఆ ఘటనలు ఇటువంటి ఘటన జరగడంతో కూడా ఒకవైపు కురిక్యాల గ్రామంకు సంబంధించిన వాళ్ళ పేరెంట్స్, అదేవిధంగా కొంతమంది రాజకీయ నాయకులు, అదేవిధంగా ఆ చాలా వరకు అక్కడికి వెళ్ళడం జరిగింది. కురిక్యాల సంబంధించిన స్కూల్లో ఆ విద్యార్థుల పైన ఇటువంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్న వ్యక్తిని వెంటనే సస్పెండ్ చేయాలనే కోణంలో కూడా అక్కడ ధర్నాకు దిగడం జరిగింది. అయితే నిన్నటి నుంచి ఈ ఇష్యూ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు ఆ స్కూల్ కు స్కూల్ ముందర ఒకవైపు విద్యార్థుల పేరెంట్స్, అదేవిధంగా కొంతమంది నేతలు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే వాళ్ళను సస్పెండ్ చేయాలి, వారి పైన ఈ కేసులు కూడా నమోదు, కఠినమైన కేసులను కూడా నమోదు చేయాలనే కోణంలో కూడా అక్కడ ధర్నాకు దిగడం జరిగింది. అయితే అక్కడ ఉన్న పోలీసులు అయితే వీళ్ళ విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులను అయితే అక్కడి నుంచి పంపించే దిశగా అక్కడి నుంచి పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకువెళ్ళడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఈ ఇష్యూ పెద్దగా చేయొద్దనే కోణంలో కూడా ఆ ఒకవైపు పోలీసులు దాన్ని సద్దుమణించే దిశగా వెళ్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది చెప్పొచ్చు. అంటే ఇటువంటి ఘటన చోటు చేసుకోవడంతో జిల్లా కలెక్టర్ కూడా దీనిపైన సీరియస్ గా ఉండడం జరిగింది. వెంటనే ఈ రోజు ఉదయం అందులో ఉన్న ప్రిన్సిపాల్ తో పాటు అదే విధంగా అక్కడ ఏ అఘాయిత్యానికి పాల్పడ్డ ఒకవైపు అతన్ని కూడా అంటే వీళ్ళిద్దరిని కూడా సస్పెండ్ చేస్తున్నట్టుగా ఆ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వాళ్ళిద్దరిని సస్పెండ్ చేస్తూ అదేవిధంగా కఠినతరమైన శిక్షలు కూడా వాళ్ళ పైన పెట్టాలని జిల్లాకు సంబంధించిన ఒకవైపు సిపికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సిపి కూడా దీనిపైన గురుగున్న పరిస్థితి చెప్పవచ్చు. అదేవిధంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా ఏం జరిగిందని ఆరా తీయడం జరిగింది. ఇటువంటి చర్యలకు పూనుకున్న వారిపైన పోక్సో చట్టం కింద కూడా కేసులు నమోదు చేసి మరొకరు చేయకుండా కఠినంగా శిక్షించాలనే కోణంలో కూడా ఆ బండి సంజయ్ మాట్లాడడం జరిగింది. అదేవిధంగా కొంతమంది నేతలు ఆ అక్కడికి వెళ్ళడం జరిగింది, విద్యార్థులకు సపోర్ట్ గా నిలబడడం జరిగింది. ఎందుకంటే అటువంటి ఘటనలు చేస్తుండగా విద్యార్థులు చదువుకోవడానికి వస్తున్నారు, అభం తెలియని విద్యార్థులు వస్తున్న సమయంలో ఇటువంటి వాష్రూమ్లలో కెమెరాలను అమర్చి వాళ్ళను లైంగికంగా వేధింపులు జరుగు చేయడం, అది ఒకవైపు ప్రిన్సిపాల్ కు అంటే అక్కడ ఉన్న ఆ ఉపాధ్యాయ ప్రిన్సిపాల్ కు తెలిసినా గానీ అతను దాన్ని మభ్యపెట్టి అది బయటకు రాకుండా చూడడము. ఎందుకంటే ఇటువంటి సంఘటనలు చాలా రోజుల నుంచి జరుగుతున్నాయి కాబట్టి ఇది కంపల్సరీ దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఆ స్కూల్లో ఇంకా ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళపైన అందరిపైన చర్యలు తీసుకుని వాళ్ళని సస్పెండ్ చేస్తూ వాళ్ళపైన కఠినతరమైన చర్యలు కూడా తీసుకోవాలనే కోణంలో కూడా ఒకవైపు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పొచ్చు. ఇప్పటికైతే జిల్లా కలెక్టర్ ముగ్గురు సభ్యులతో కమిటీ వేయడం జరిగింది. అదే విధంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇద్దరి పైన కూడా కఠినంగా కేసులు పెట్టాలి, వాళ్ళను శిక్షించే విధంగా ముందరికి పోవాలని కూడా పోలీస్ శాఖను ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది పెద్ద ఇష్యూ. ఒక విద్యార్థులు స్కూళ్ళలోకి చదువుకున్న దానికి వస్తున్న సమయంలో అందులో పనిచేసే ఒక వ్యక్తే ప్రభుత్వ ఉద్యోగ ఇటువంటికి పాల్పడ పాల్పడడంతో కూడా ఒకవైపు అక్కడ ఉన్న గ్రామ ప్రజలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే విద్యార్థులను పేరెంట్స్ అక్కడికి చదువుకోవడానికి పంపిస్తున్నారు, కానీ ఇటువంటి సంఘటనలు చోటు చేసుకోవడంతో ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలోకి పంపాలంటే అక్కడ భయంకర భయానికంగా మారుతున్న పరిస్థితులు కనబడుతున్నాయని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారో వాళ్ళ ఇద్దరి పైన అంటే ప్రిన్సిపాల్ ఆ ఒకవైపు అతను ఎందుకంటే ఇది విషయాన్ని బయటకు రాకుండా చేశాడు, అతను అక్బర్ కూడా దాన్ని ఒకవైపు అతను ఇటువంటి ఘటనకు పూనుకున్నాడు కాబట్టి వీళ్ళ పైన ఆ పోక్సో చట్టం కింద కేసులు నమోదు చేసి ఎవరు ఇటువంటి మళ్ళీ పూనుకోవద్దనే కోణంలో కూడా వాళ్ళు స్పష్టంగా అక్కడ ధర్నాకు దిగడం జరిగింది. మరి దీనిపైన కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. మరి వీరిపైన ఎటువంటి కేసులు పెడతారు, వాళ్ళకు పోక్సో చట్టం కూడా పెట్టినట్టయితే ఎందుకంటే మరొకరు ఇటువంటి చేయడానికి కూడా భయపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళను సస్పెండ్ చేసి ఉద్యోగాల నుంచి కూడా రిమూవ్ చేయాలనే కోణంలో కూడా వాళ్ళు అక్కడ ధర్నాకు దిగిన పరిస్థితి అయితే చెప్పవచ్చు. మరి దీనిపైన ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుని ఎటువంటి కేసులు నమోదు చేస్తారు, వాళ్ళను ఆ ఉద్యోగాల నుంచి రిమూవ్ చేస్తారా, మరి కఠినతరమైన కేసులు పెట్టి లోపలికి తోస్తారనే కోణంలో మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. Siri.
Right, thank you Ravinder. Mahabubnagar జిల్లాలో జాగృతి అధ్యక్షురాలు కవిత పర్యటించారు. జడ్చర్ల వద్ద కవితకు స్వాగతం పలికారు జాగృతి శ్రేణులు. అనంతరం ఉద్దండాపూర్ రిజర్వాయర్ను పరిశీలించారు.
ఏ శివ శివ.
కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, జై తెలంగాణ.